పల్లెవనంగా మారుతున్న జేడి శీలం కమ్యూనిటీ హాల్ స్థలం. ఏలూరు జిల్లా ముసునూరు మండలం ముసునూరు మాలపల్లి కొత్త కాలనీలో జెడి శీలం కమ్యూనిటీ హాల్ స్థలం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పల్లె వనంగా మార్చేందుకు చర్యలు జరుగుతున్నాయి. ఈ స్థలంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా స్థలం బాగు చేసి కొబ్బరి మొక్కలు మరియు నీడ కోసం గానుగ మొక్కలు నాటడం జరిగింది. ఇప్పటివరకు కమిటీ హాల్ స్థలంలో యువకులు క్రీడలకు, ఆ ప్రాంత వాసులు ఫంక్షన్లకు వినియోగిస్తున్నారు. ఈ స్థలం పల్లె వనంగా పచ్చని చెట్లతో పార్కులా మారాలని ఏపీఓ రోజులీలా ఉపాధి హామీ పథకంలో పనులు వేగవంతం చేస్తున్నారు. మండల కేంద్రమైన ముసునూరులోని జెడి శీలం కమ్యూనిటీ హాల్ స్థలాన్ని పల్లెవనంగా అభివృద్ధి చేసేందుకు ఏపీఓ రోజులీలా ప్రత్యేక చర్యలు చేపట్టారు. ఆ ప్రాంత వాసులు పల్లె వనం అభివృద్ధికి సహకరించాలని ఏపీఓ తెలిపారు. ఈ కమ్యూనిటీ హాల్ స్థలంలో పల్లెవనం కార్యక్రమానికి ఏలూరు జిల్లా స్థాయి అధికారులు పరిశీలనకు వచ్చే అవకాశం ఉంది. పల్లెవనంగా మారుతున్న జేడి శీలం కమ్యూనిటీ హాల్ స్థలం. ఏలూరు జిల్లా ముసునూరు మండలం ముసునూరు మాలపల్లి కొత్త కాలనీలో జెడి శీలం కమ్యూనిటీ హాల్ స్థలం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పల్లె వనంగా మార్చేందుకు చర్యలు జరుగుతున్నాయి.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.